నందమూరి వారసుడిగా బాలయ్య కొడుకు మోక్ష సినిమా ఎంట్రీ కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అభిమానులు ఎదురుచూపులు ఫలించే తరుణం ముందు ఉంది. గతంలోనే ఈ విషయాన్ని బాలకృష్ణ హింట్ కూడా ఇచ్చారు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్లో మోక్ష ఎంట్రీ త్వరలో ఉంటుందని క్లారిటీ ఇచ్చారు బాలయ్య. ఈ క్రమంలో రీసెంట్గా మోక్ష కూడా తన ఎంట్రీపై ఓపెన్ అయ్యారు. గత కొంతకాలంగా మోక్షలో మార్పును కూడా ఆడియన్స్ గమనిస్తున్నారు. ఇంతకుముందు లావుగా, బొద్దుగా, ఫేస్ అవుట్ అయి ఉండేవాడు నందమూరి వారసుడు. రీసెంట్గా మోక్ష లుక్ చూసి ఫ్యాన్స్ దిల్ ఖుష్ అవుతున్నారు. స్లిమ్గా, ఫిట్గా, డిఫరెంట్ హెయిర్ స్టైల్తో హ్యాండ్సమ్ అండ్ క్యూట్ లుక్స్తో కనిపిస్తపోతున్నాడు. ఈ యంగ్ హీరో లుక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మోక్ష ఎంట్రీపై బాలయ్య అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒక్కటే మిగిలి ఉంది. హనుమాన్ మూవీతో పాన్ ఇండియా ఆకర్షించిన దర్శకుడు ప్రశాంత్ వర్మ మోక్షను లాంచ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఆయన మోక్ష కోసం బాలయ్యకు ఒక స్టోరీ లైన్ చెప్పాడట. ఇది బాలయ్యకు కూడా బాగా నచ్చిందట. తన కొడుక్కి కరెక్ట్గా సూట్ అవుతుందని బాలయ్య అనుకున్నాడట. దాంతో దాదాపు ప్రశాంత్ వర్మకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, తాజా సమాచారం ప్రకారం మోక్ష కోసం కత్తిలాంటి హీరోయిన్ను కూడా బాలయ్య సెట్ చేసి ఉన్నాడట. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో కాదు, ప్రస్తుతం టాలీవుడ్లో రచ్చ చేస్తున్న శ్రీలీల. బాలయ్య బాబుతో శ్రీలీల భగత్ కేసరి సినిమాలో నటించింది. దాంతో శ్రీలీలలోని టాలెంట్ను గుర్తించిన బాలయ్య తన కొడుకు మోక్ష పక్కన శ్రీలీల అయితే కరెక్ట్గా సూట్ అవుతుందని అనుకున్నాడట. గతంలో బాలయ్య శ్రీలీల మధ్య ఉన్న స్నేహంతో ఆమెను కూడా అడిగాడట బాలయ్య. ఆయన అడగడంతో ఆమె వెంటనే ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయాలు ఇంకా అఫీషియల్గా బయటకు రాలేదు. కానీ ఇండస్ట్రీ నుంచి గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆరాటపడుతున్నారు. మోక్ష సినిమా హిట్ అయితే ఇండస్ట్రీలో తారక్ తర్వాత నందమూరి వంశం నుంచి మరో స్టార్ హీరో తెరపై మెరిసే అవకాశం ఉంది. బాలయ్య ఫ్యాన్స్కు మోక్షకు భారీగా ఎలివేషన్స్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. మరోవైపు మోక్ష ఎంట్రీతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి ఎటువంటి స్పందన వస్తుందా అనేది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మోక్ష సినిమా కోసం నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.